హలో అక్క చెల్లెమ్మలు, శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, ఆదివారం అయిపోయింది. ఈడేందో స్టార్ట్ చేసినారా స్వామి తమ్ముడు అని చెప్పి అక్కయ్యలు అనుకుంటారు. అయినా ఇడిచిపెట్టిన అక్కల్ని. చూస్తున్నారు కదా చీర జిగ్గ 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 జిగ్గ. నేను ఆఫర్ వేస్తే ఏమైతుందమ్మా?
దడ దడ అయిపోతాయా మూడు రాష్ట్రాల్లో.
ఏంటి మూడు రాష్ట్రాలు దడదలు అవుతాయి. అది నేను ఆఫర్ వేస్తే మూడు రాష్ట్రాలు దడదలు అయిపోతాయి. అక్క చెల్లెమ్మలు సెల్ ఫోన్ నెట్ అయిపోతే చూస్తానే ఉంటారు రీల్. ఇంకా చూడండి అక్క చెల్లెమ్మలు, ఒక రేంజ్ లో కొత్త స్టాక్ అయితే దింపేసినాడు బ్రాండెడ్ నారాయణ. దసరాకి దడదలాడిస్తున్నాడు ఆఫర్. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. చూడండి అక్క చెల్లెమ్మలు, ఇక్కత్తు బార్డర్ లో కాంట్రాస్ట్ దాంట్లో చూడండి, ఓన్లీ 700 ఉప్పాడ స్టైల్. ఇదంతా ఊర్లో ఎంత అమ్ముతారు? 3000. కానీ బ్రాండెడ్ నారాయణ ఇస్తాడు ఎంతమ్మా? 700, 700, 700. చూడండి కలర్ సెట్లు కాంబినేషన్, మీ బ్రోకే స్టైల్ కావాలన్నా, బుట్టా స్టైల్ కావాలన్నా, మీకు ఏ స్టైల్ కావాలన్నా ఇస్తాడు బ్రాండెడ్ నారాయణ. ఓన్లీ అక్క చెల్లెమ్మలు మాత్రం పంపారు. దసరా వచ్చింది అంటే అక్క చెల్లెమ్మలు బ్రాండెడ్ నారాయణ షాప్ లో సందడి చేయాల. ఆదివారము, శుక్రవారము, శనివారం, ఆదివారమే కాదక్క, దసరా సందడి మొదలైంది. మీరు ఏ బిట్లో వస్తారో, బండ్లో వస్తారో, బుల్లెట్లో వస్తారో, ఫ్లైట్లో వస్తారో, ఏమొస్తారో నాకు తెలియదు. బ్రాండెడ్ నారాయణ షాప్కి రావాలా, మూడు రాష్ట్రాలు
తీసుకోవాలా.
దడదలు ఆడాలా.
దగ్గర.
డైలాగ్ మర్చిపోయావా నీతో టుక్కు ఈ పాపతో నేను కాక మాట్లాడి. ఇంకా మూడు రాష్ట్రాలు దడదలు ఆడిపోతాయి. బ్రాండెడ్ నారాయణ తెలుసు కదా, 700. మీకు సూరత్లో అడగండి ఈ చీర ఏం రేటు చెప్తారు. మినిమం 950 ఉంటుంది. కానీ బ్రాండెడ్ నారాయణ అనంతపూర్లో ఇస్తున్నారు 700. మీకు ఏ స్టైల్లో కంటే ఆ స్టైల్లో, పట్టు సెక్షన్, ఉప్పాడ స్టైల్ కానీ ఉప్పాడ స్టైల్, బుట్టా స్టైల్, కాటా స్టైల్, మీకు ఏ స్టైల్ కాలక ఓన్లీ బ్రాండెడ్ నారాయణ షాప్ ఒకటి రావాలా అంతే. సునామీ ఆఫర్లు ఉంటాయి అక్క చెల్లెమ్మలు. మీరు నేను చెప్పిన డేట్ రాకుండా మరుసటి రోజు వచ్చి తమ్ముడు చెప్పినాడు అనొద్దండి, ఓకేనా? ఆటు నుంచి వచ్చినా, ఇటు నుంచి, యాటు నుంచి వచ్చినా కూడా ఆఫర్ టైం అయిపోతే అయిపోయా. బ్రాండెడ్ నారాయణ మళ్ళీ ఇంకొక ఆఫర్ వేస్తా అంటాడు, సునామీ ఆఫర్. ఆఫర్ కోసం వెయిట్ చేయాలి కానీ ఆఫర్లో చూసిన చీరల కోసం వెయిట్ చేయకూడదు, ఓకేనా? అక్క చెల్లెలు? ఇంకా ఏం పంపరా వేస్తావు తమ్ముడు అనాలి, అలా ఉంటుంది. బ్రాండెడ్ నారాయణ చెప్పినాడు అంటే మూడు రాష్ట్రాలు దరదలు ఆడిపోతాయి. ఆల్మోస్ట్ అక్క చెల్లెలు తెలుసు. నేను ఇచ్చే చీర ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి అక్కలు. ఈ రోజు నేను నిన్న మొన్న 250 చీర పెట్టి కదా, అవి ఎలా ఉన్నాయో, బయట ఏమేమి నడుస్తున్నాయో మీరు కామెంట్ రూపంలో ఎవరెవరు తీసుకొని చెప్పండి. అందుబాటులో లేకుండా స్టాక్ అయిపోయి ఇంకా వచ్చిన అక్క చెల్లెలకి నెక్స్ట్ ఇంకా సునామీ ఆఫర్లు, ఇటువంటి ఆఫర్లు చేస్తుంటారు. వచ్చేయండి branded Narayana shop. Okay, bye bye.